ఏపీ లిక్కర్ స్కామ్ లోకల్ కాదు, ఇంటర్నేషనల్ అని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఈ స్కామ్ తో తాడేపల్లి ప్యాలెస్ కు సంబంధమే లేదు, టోటల్ లోటస్ పాండ్ లోనే జరిగిందన్నారు. లిక్కర్ స్కామ్ మూడు వేల రెండు వందల కోట్లకు పరిమితం కాలేదు, పదివేల కోట్లకు పైమాటేనని, అధికారిక సేల్ తగ్గించి అక్రమంగా అమ్మేసి వేల కోట్లు దోచేశారని మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వైసీపీ పాలనపై నిప్పులు చెరిగారు. ఆ మద్యంలో ప్రమాదకర రసాయనాలు ఉన్నాయని ప్రఖ్యాత ఎస్జీఎస్ ల్యాబ్ ఎప్పుడో చెప్పిందని, కమిషన్ల రూపంలో వేల కోట్లు దోచుకోవడంతో పాటు అమాయకుల ప్రాణాలను బలి తీసుకున్న వారిపై ఈడీ సిబిఐతో విచారణ జరిపించాలని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డిమాండ్ చేశారు.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన లిక్కర్ స్కామ్ ఒక అంతర్జాతీయ స్థాయి స్కామ్. నేను అనేది ఏంటంటే, బహుశా దేశంలో ఏ దేశంలో అయినా ఒక లక్ష ముప్పై వేల కోట్లు only cash transaction, no digital payment, no I mean cheque payment or PhonePe, only cash. ఆనాడు ప్రైమ్ మినిస్టరు మోడీ గారు డిజిటల్ ఇండియా డిజిటల్ ఇండియా అని చెప్పి పదే పదే చెప్పాడు, క్యాష్ ట్రాన్సాక్షన్స్ తగ్గించమని. ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఈరోజు ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలో కూడా అసలు లోతుగా పోవాల్సిన అవసరం ఉంది సిఐడికి. మీరేదో మూడు వేల రెండు వందల కోట్లు అంటున్నారు మీరు, కానీ అనఫిషియల్ సేల్స్ మీరు అకౌంట్లోకి తీసుకోవటంలా. నేను ఒక మాట అంటాను, ఈడీ ఇంత మనీ లాండరింగ్ మీ లెక్క సిఐడి లెక్క, నేను తర్వాత కూర విషయాలు చెప్తా. మూడు వేల రెండు వందల కోట్లు అంటే ఈడీ ఎందుకు ఎంటర్ కాదు? అసలు అప్పుడు కూడా nineteen to fourteen, between nineteen and fourteen ఇన్ని వేల more than one lakh crores, ఒక లక్ష ముప్పై వేల కోట్లు ట్రాన్సాక్షన్. దానికి అసలు అప్పుడు ఎందుకు క్వశ్చన్ లేదు సిబిఐ కానీ ఈడీ కానీ. ఇప్పుడు కూడా సిఐడి ఎంక్వైరీ చేస్తుంది, క్లియర్గా సమాచారం బయటకు వస్తుంది, ఎవిడెన్స్. ఇంకా ఎందుకు ఈడీ ఎంటర్ కాదు? నేనేమంటానంటే ఇక్కడ జరిగిన దోపిడీ కేసుకి ఒక్కొక్క టైప్ ఆఫ్ బ్రాండ్కి, చీప్ బ్రాండ్కి నూట యాభై రూపాయలు నేను ముందు చెప్తుండా, ఇంకొక బ్రాండ్కి రెండు వందల యాభై, ఇంకో బ్రాండ్కి మూడు వందల యాభై, ఆరు వందలు. ఒక కేసు అంటే నలభై ఎనిమిది స్మాల్ బాటిల్స్, క్వార్టర్ బాటిల్స్ ఉంటాయి. అవి సపోజ్ ఒక దాంట్లో ఒక బాటిల్ నూట యాభై, రెండు వందల యాభైకి అమ్ముతారు బయట.
ఇది త్రూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్కానింగ్ చేసి షాప్స్ పంపిస్తారు. ఇక్కడ Kasireddy and team, Jaganmohan Reddy team చేసింది ఏంటంటే స్కానింగ్కి పోకుండా, డిపోకి పోకుండా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ డిపోకి పోకుండా డిస్టిలరీ టు నేరుగా సేల్స్. ఎందుకంటే ఆ స్టాఫ్ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న షాపులు అది ఎంత అని ఈరోజు సిట్ తేల్చాల్సిన అవసరం ఉంది. నేను చెప్పిన సేల్స్ అంతకుముందు తెలుగుదేశం టైంకి ఇప్పటికీ మధ్యలో ఎందుకు వచ్చింది ఇది? ఎందుకంటే అనఫిషియల్ సేల్స్, డిపోకు పోకుండా నేరుగా అమ్మిన సేల్స్ ఎంత? అందుకని మూడు వేల రెండు వందల కోట్లు కాదు, more than ten thousand crores, పదివేల కోట్ల పైన. నేను సజ్జల శ్రీధర్ రెడ్డి ఈరోజు అరెస్ట్ అయినాడని వచ్చింది, ఎస్పీవై ఎస్పీవై ఇండస్ట్రీ నంద్యాల. వైసీపీలో దురదృష్టకరమైన పరిస్థితులు. అందుకే నేను చెప్తున్నా, మీ పార్టీ ఇప్పుడు ఎస్జిఎస్ ల్యాబొరేటరీ, అది top laboratory, S G S laboratory Chennai, I S I mark ఉంది. వాళ్ళు ఏం ఇచ్చారు టెస్ట్లలో? ఒక్కొక్క బ్రాండ్, మూడు బ్రాండ్లు వాళ్ళు టెస్ట్ చేశారు. Andhra Gold, Nine Sea Horse, Silver Slice whisky. Andhra Gold విస్కీలో test చేస్తే కనుగొన్న విష రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. ఏ బ్రాండ్లో? ఆంధ్ర గోల్డ్ విస్కీలో విషపూరిత రసాయనాలు పైరోగలాల్, ఐసోపులరిక్ యాసిడ్. రెండో బ్రాండ్ సిల్వర్ స్ట్రైప్ విస్కీ, దాంట్లో ఏం కనుగొన్నారు? Pyrogallol, isovaleric acid, diethanol phthalate. S S laboratory ఇచ్చిన మూడో బ్రాండ్ సీహార్స్ విస్కీ, దాంట్లో pyrogallol, isovaleric acid, diethanol phthalate. దీంట్లో ఇది తాగితే వచ్చే మనుషులకి ఆరోగ్యాలు పోవటం, ప్రాణాలు పోయేదానికి కారణాలు దీంట్లో రసాయనాల గురించి చాలా క్షుణ్ణంగా రాసి ఉంది.